హలో పిల్లలు, ఇవాళ మరొక స్టోరీతోటి మీ ముందుకు వచ్చాను. ఒకసారి ఒక పెద్ద చేపల గుంపు సముద్రంలో సంతోషంగా జీవించేది. ఇప్పటి వరకు మానవులు వాటిని కనుగొనలేదు. అందువల్ల ఆ చేపలకు మనుషులు అనే పదమే తెలియదు. ఒకరోజు ప్రపంచాన్ని చుట్టి వచ్చిన ఒక తాబేలు ఆ చేపల దగ్గరికి వచ్చి,
ముందుకు పోవద్దు అని హెచ్చరించింది. మనుషులు మీకోసం బలమైన వల విసిరారు.
ఒక చేప ఆశ్చర్యంగా అడిగింది,
మనుషులా? మన ప్రపంచంలో అలాంటి వాటిని ఎప్పుడు చూడలేదు.
తాబేలును విశ్వసించకుండా అన్ని చేపలు ముందుకు స్విమ్ చేశాయి. కానీ ఒక చిన్న చేప మాత్రం వెనక్కి ఉంది. తాబేలు చెప్పినట్లుగానే అక్కడ మత్స్యకారులు బలమైన వల వేసి చేపలను పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. తాబేలును పట్టించుకొని అన్ని చేపలు ఆ వలలో పడిపోయాయి. అయితే ధైర్యంగా గుంపును విడిచిపెట్టిన ఆ చిన్న చేప మాత్రం బ్రతికిపోయింది. అన్ని చేపలు చిక్కుకొని మత్స్యకారుల రాత్రి భోజనంగా మారిపోయాయి. పాపం. నీతి: తెలివైన వారి మాటలు ఎప్పుడూ జాగ్రత్తగా వినాలి. ఓకేనా పిల్లలు? ఈ కథ నచ్చిందా మీకు? దీనివల్ల మీరేం నేర్చుకున్నారు? ఈ కథ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.